ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా చిత్రంగా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారండి. ఏమిటంటే, చెప్పులతో ఇంట్లో నడవచ్చా? ఈ ప్రశ్న అడిగారంటేనే వాళ్ళకే సందేహం వచ్చినట్టు కదా. బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోవచ్చా అని ఎవరిని అడిగారా? అడగలేదు. అంటే బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోవచ్చు అని అందరికీ తెలిసినటువంటి విషయం. ఇంట్లో నడవచ్చా అని అడిగారంటే నడవకూడదు అనేటటువంటి సందేహం మనసులో ఉన్నది. అయితే ఎందుకు ఇటువంటి ప్రశ్నలు అడుగుతారంటే, వాళ్ళు చేసేటటువంటి ఇట్లాంటి అయోమయపు పనులని ఎవరైనా పెద్దవాళ్ళు ఆమోదిస్తే అమ్మయ్య వాళ్ళు చెప్పారు అని అనుసరించేసి దానివల్ల ఏదైనా దోషం ఉంటే అవతల వాళ్ళ మీదకి నెట్టేసి తాము మాత్రం సుఖంగా తమకు అనుకూలంగా కావలసినటువంటి పద్ధతిలో ప్రవర్తించడానికి వీలవుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నిజానికి ఒకప్పుడు మన దేశంలో ఒక్క వేసవి కాలంలో మాత్రమే చెప్పులతో నడిచేవారు. అందుకే వేసవి రావడానికన్నా ముందు చెప్పులు, గొడుగు మొదలైనటువంటివి దానం చేసే పద్ధతి ఉంది. మిగిలినటువంటి సమయాల్లో నేలకి పాదాలు ఆంచి నడవడమే జరుగుతూ ఉండేది. అందువల్ల వారి ఆరోగ్యం చాలా బాగుండేది, వారి యొక్క ఆయువు కూడా చాలా అధికంగా ఉండేది. మరి ఈ కాలంలో ఆ విధంగా నడవడానికి అవకాశం ఉందా అంటే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా నడిచేటటువంటి అవకాశాలు ఈ రోజుల్లో చాలా తక్కువ. దానికి కారణాలు ఏమన్నా కానివ్వండి, అనేకమైనటువంటి కారణాల వల్ల ఇంట్లోంచి అడుగు బయట పెడితే చెప్పులతోనే బయట పెడుతూ ఉంటాం. దానికి ఎటువంటి ఆక్షేపణ లేదు. కనీసం ఇంట్లోనన్నా ఆ చెప్పులు లేకుండా నడవచ్చు కదా. ఎందుకంటే పాదాలు సున్నితంగా ఉండొచ్చు, ఏదైనా గుచ్చుకోవచ్చు, ఏదైనా ప్రమాదం జరగచ్చు. అందువల్ల చెప్పులతో బయటికి వెడుతూ ఉంటాం. ఆ బయటికి వెళ్ళి వచ్చినటువంటి చెప్పులతో ఇంట్లో ప్రవేశించకూడదు అన్నది ఒక పెద్ద నియమం. పూర్వకాలం చెప్పులు లేకుండా వెళ్ళినా చెప్పులతో వెళ్ళినా గుమ్మంలో నీళ్లుండేవి, కాళ్ళు కడుక్కుని లోపల ప్రవేశించేవారు. ఇప్పుడు మనకి అటువంటి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే బయటికి వెళ్ళి వచ్చినప్పుడల్లా కాళ్ళు కడుక్కోవడానికి తగినన్ని నీళ్లు అందుబాటులో లేవు. అలా కడుక్కుని ప్రవేశించడానికి తగినటువంటి వ్యవస్థ మనకి అపార్ట్మెంట్ కల్చర్ అది వచ్చిన తర్వాత అందుబాటులోనూ లేదు గనక, అందుకని ఏం చేస్తున్నారు, కాస్త శుచి శుభ్రత మీద ఆలోచన ఉన్నటువంటి వారు గుమ్మంలోనే చెప్పులు ఒక పక్కన విడిచేటటువంటి ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే వీధుల్లో తిరిగి వచ్చి అక్కడి నుంచి వచ్చేటటువంటి క్రిమి కీటకాలు, చెత్త చెదారం, దుమ్ము, దుట్ర ఇలాంటివన్నీ ఇంట్లో ప్రవేశించకుండా బయటనే ఆపేయడం.
అందుకని ఇంట్లో చెప్పులు వేసుకోకుండా తిరగాలి అనేది స్పష్టంగా తెలుస్తూనే ఉన్నా మనకి కొంచెం తెలివి ఎక్కువ కదండి. అందువల్ల ఏం చేస్తూ ఉంటాం, ఇంట్లో వేసుకు తిరగడానికి వేరే చెప్పుల జత వాడతాం. ఇదో విశేషం. మరి ఇది వాడచ్చా? బయట నుంచి వచ్చినటువంటి చెప్పులు బయట వదిలేయడం శ్రేయస్కరం, ఇంట్లో వేరే చెప్పులు వేసుకుంటున్నాం కదా అంటే దాన్ని గురించి కూడా ఏం చెప్పాలండి, దానికన్నా నయం. కానీ కనీసం ఇంట్లోనన్నా చెప్పులు లేకుండా నడవడం అన్నది మనం అలవాటు చేసుకోవాలి. చెప్పులు లేకుండా నడిచినట్టయితే ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల నుండి మనం బయటపడవచ్చు అని చెప్పి వైద్యశాస్త్రం మనకి చెప్తోంది. ఈ మధ్యకాలంలో ఈ వాకింగ్లు ఇలాంటివన్నీ మనకి బాగా అలవాటైనాయి కదా, ఆరోగ్య స్పృహ వచ్చింది, కానీ మన అలవాట్లు మార్చుకోవటంలా. దానివల్ల ఏం చేస్తున్నారు, కారులో పార్క్ దాకా వెళ్ళి కారులోనే చెప్పులు షూజు అన్నీ వదిలేసి పచ్చిక మీద చెప్పులు లేకుండా నడుస్తున్నారు. ఇలా నడవడం వల్ల మీకు ఆరోగ్యం బాగుపడుతుంది అని. ఎందుకు అంటే పాదాలలో మన శరీరంలో ఉండే 72,000 నాడుల యొక్క కొనలు ఉన్నాయి. ఎప్పుడైతే మన పాదం నేల మీద ఆంచి నడుస్తామో అప్పుడు ఆ నాడీ మండలం అంతా చురుకుగా తయారవుతుంది, నాడీ వ్యవస్థ బాగుంటుంది. ఎప్పుడైతే నాడులు బాగుంటాయి, నాడులు అంటే నర్వస్ సిస్టమ్ కదా, ఆ నరాలు మన మనసుకు సంబంధించినటివి, మనస్సు నుండి ఇంద్రియాలకి మిగిలినటువంటి అవయవాలకి పట్టుకెళ్ళేటటువంటి సమాచారం చేరవేసేవి కదా ఇవి. ఇవన్నీ చురుకుగా ఉంటే ఆరోగ్యం ఉంటుంది కదండి. అందువల్ల పాదాలు నేలకి ఆంచి నడవడం అన్నది చాలా ప్రధానం. ఇది లేకపోతే ఈ మధ్యకాలంలో ఆక్యుప్రెషర్ లాంటివి కొన్ని పద్ధతులు మొదలుపెట్టి పాదాలలో మీకు కంటి చూపు బాగుండాలి ఫలానా చోట నొక్కండి, వినికిడి బాగుండాలి ఫలానా చోట నొక్కండి, ఇంకేదో బాగుండాలి ఫలానా చోట నొక్కండి అని చెప్పి ఖాళీగా కూర్చుని పాదాలని నొక్కుకునేటటువంటి కార్యక్రమం ఒకటి పెట్టుకుంటున్నారు. ఎందుకండి ఇంత కష్టపడాలి? ఖాళీగా కూర్చుని నొక్కుకునే బదులు నడుస్తూ ఉంటే, చెప్పులు లేకుండా, బయట మాట ఉంచండి, కనీసం ఇంట్లో చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే ఈ మొత్తం ఆక్యుప్రెషర్ జరిగి నాడీ మండలం అంతా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇన్ని రకాలుగా ఆలోచించాలండి. చెప్పులు లేకుండా తిరగడం వల్ల నాడీ మండలం పనిచేస్తుంది, శుచి ఉంటుంది, మనకున్నటువంటి అహంకారాన్ని పక్కకు పెట్టడం జరుగుతుంది. దేవాలయంలోకి వెళ్ళినా, ఇంట్లో దేవుడి మందిరంలోకి వెళ్ళినా, భోజనం చేసే సందర్భంలో కానీ, పెద్దలకి నమస్కారం చేసే సందర్భంలో కానీ, వారిని దర్శించుకునే సందర్భంలో కానీ చెప్పులు వదిలిపెడతామే. మన ఇల్లంతా దేవాలయం అనుకున్నప్పుడు ఇంట్లో ఎక్కడ చూసినా దేవుడి ఫోటోలే పెట్టుకుంటామే మనం. అంటే మనం ఏం చేయకుండా అర్జెంటుగా చాలా తేలిగ్గా మనకి పుణ్యం వచ్చేయాలి అనేటటువంటి ఒక భావన. అటువంటప్పుడు చెప్పులతో తిరుగుతామా?
కష్టం కదా. దీనివల్ల మరొక పెద్ద సమస్య కూడా ఉందండి. ఈ చెప్పులతో తిరగడం వల్ల కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత కాళ్ళు కడుక్కోకుండా తిరుగుతూ ఉంటారు. దీనికి మించినటువంటి దౌర్భాగ్యం మరొక్కటి లేరు. దరిద్రం డబ్బు పెట్టి కొనుక్కుని తెచ్చుకున్నట్టుగా వస్తుంది ఇంట్లోకి. అందువల్ల చెప్పులు బయటికి మాత్రమే పరిమితం చేసుకుందాం, ఇంట్లో చక్కగా నడుద్దాం. భగవంతుడు మనకి పాదాలు ఇచ్చాడు కదండి, ఆ పాదాలతో నడుద్దాం. స్వస్తి.